హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు స్ట్రీట్ స్టైల్ది ఏదైనా ఫుడ్ స్పైసీగా లేకపోతే హాట్ హాట్గా తినాలి అనిపించినప్పుడు, లేదా ఇంట్లో దోశ పిండి కొంచెమే ఉంది మిగిలిపోయింది దీంతో ఏం చేస్తామబ్బా అని అనుకున్నప్పుడు ఈజీగా సింపుల్గా టేస్టీగా క్లైమేట్కి తగిన విధంగా తినాలి అనిపించినప్పుడు ఇలాంటి ఒక సింపుల్ అయిన బోండాస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఒకే ఒక కప్పు నా దగ్గర దోశ పిండి మిగిలిపోయి ఉంది. ఆ దోశ పిండితో మీకు క్రంచీ పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే పునుగులు వేసి చూపిస్తాను చూడండి. దోశ పిండి తర్వాత కొంచెం కరివేపాకును కూడా తురమాల, తురిమిన తర్వాత ఒక కప్పు చిన్న సైజు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర చాలా సన్నగా తరుక్కోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ బియ్యం పిండి, కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చీలు కూడా వేశాను, అది స్కిప్ అయిపోయింది. ఉప్పు వేశాను. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. పిండి ఎంత గట్టిగా ఉంటే అంత ఆయిల్ పీల్చదు, పైన క్రంచీగా ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటుంది. ఇది మెయిన్ టిప్. పిండి అనేది గట్టిగా ఉండాలి. మనం దోశ పిండికి వేసినప్పుడు కొంచెం మెత్తగా వేసుకుంటాం, కొంచెం లూజుగా వేస్తాం. అప్పుడు ఇది పునుగులు వేయడానికి అప్పుడు పనికిరాదు. అప్పుడు మనము రైస్ ఫ్లోర్ బియ్యం పిండి మైదా పిండి కలిపితే ఏమైందంటే పిండి గట్టిపడిద్ది, ఆయిల్ కూడా పీల్చదు. ఇవన్నీ వేసేసి ఒకసారి స్పూన్తో అలా కలిపిన తర్వాత మరలా ఖచ్చితంగా చేత్తో కలపండి. ఎందుకు అంటే మనము ఆనియన్స్ ఇవన్నీ వేసాం, వాటి ఫ్లేవర్ అంతా ఆ పిండిలోనికి దిగాలి అంటే ఖచ్చితంగా చేత్తో ఆనియన్స్ని నలుపుతూ లోపల పచ్చిమిర్చి ఆనియన్స్ జీలకర్రని నలుపుతూ గట్టిగా కలి ఒక్కసారి గట్టిగా కలిపేసి ఒక్క పది నిమిషాలు నానపెట్టండి. ఎందుకు అంటే నానపెట్టాల్సింది మనము ఈ ఫ్లోర్స్ వేసాం కదా, మైదా పిండి బియ్యం పిండి, అవి కొంచెం నానితే బాగుంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి నానపెట్టాలి అని చెప్తున్నాను పిండి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ ఒక పాన్లో పోసేసుకొని ఆయిల్ అనేది పైపింగ్ హాట్గా కాలాలి. కొంచెం లైట్గా కాలిన తర్వాత వేస్తే మనం వేసే పునుగులు కింద అతుక్కుపోతాయి. అలా కాకుండా చూడండి, పైపింగ్ హాట్గా నాకు ఆయిల్ కాలింది. ఆ తర్వాత మనము పునుగుల్ని మీకు నచ్చిన సైజులో, చిన్న సైజులు వేసుకోవచ్చు, పెద్ద సైజులు వేయొచ్చు. నాకు పిండి కలిపేటప్పుడు చూశారు కదా ఎంత పిండి ఉంది అనేది, చూస్తే ఒక చిన్న బౌల్ పిండేనండి, కానీ ముగ్గురికి సరిపోయే టిఫిన్ ప్రిపేర్ చేయొచ్చు ఆ కొంచెం పిండితో వేసిన ఇంగ్రీడియంట్స్ని కలపటం వల్ల. చూడండి, ఎన్ని ఫస్ట్ ఒక వాయి వేసాను. వీటన్నిటిని వేసేసి ఫస్ట్ కొంచెం ఒక్క నిమిషం వదిలేసేసిన తర్వాత ఏదైనా ఒక పునుగు పునుగు అతుక్కుందేమో చూసి వాటిని విడదీసేసి ఒక్క నిమిషం అటు ఇటు తిప్పేసేసి గరిటె తీసేసి వదిలేసేయాలి. అలా తీసేసి వదిలేయకపోతే అవి ఉడకవు అన్నమాట. అందుకని చెప్పేసి ఒక్క రెండు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే చేయాలండి వీటిని, లో ఫ్లేమ్లో చేసుకోకూడదు. ఎందుకు అంటే లో ఫ్లేమ్లో చేస్తే అవి ఎక్కువగా ఆయిల్ పీల్చేస్తాయి, హై ఫ్లేమ్లోనే ఉంటే ఆయిల్ పీల్చవు. ఇది సెకండ్ టిప్. ఫస్ట్ టిప్, మనం ఫ్లోర్స్ అన్నీ వేయటం వల్ల చక్కగా నానిద్ది పిండి, నానటం వల్ల ఎక్కువగా ఆయిల్ పీల్చదు.
సెకండ్ టిప్, హై ఫ్లేమ్లో ఉండటం వల్ల ఆయిల్ పీల్చదు, పైన క్రంచీగా ఉంటాయి, లోపల స్మూత్గాను ఉంటాయి. ఇది సెకండ్ టిప్, గుర్తుపెట్టుకోండి. పునుగులు వేసినప్పుడు ఈ రెండు ఫాలో అవ్వండి. సూపర్ టేస్టీ అయిన స్ట్రీట్ స్టైల్ది మీరు ఎంజాయ్ చేస్తారు ఫుడ్ని. అంతే అదేవిధంగా స్ట్రీట్ బండ్ల మీద వాళ్ళు ఎలాంటి నూనెతో చేస్తారు, ఏ నూనెతో చేస్తారు, ఎన్నిసార్లు వాడిన నూనెతో చేస్తారో తెలియదు. అందుకని చెప్పేసి మన ఇంట్లో మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి హెల్తీగా మనమే మిగిలిపోయిన దోశ పిండితో కానీ, అప్పటికప్పుడు మన వాతావరణాలు మారిపోతూ ఉన్నాయి ఇప్పుడు సడన్గా, అట్లాంటి స్టేజ్లో కూల్గా ఉన్నప్పుడు క్లైమేట్ ఇలాంటి హాట్ హాట్గా పెట్టండి. క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వీటిని తింటూ మంచిగా ఎంజాయ్ చేస్తారు, మనల్ని మెచ్చుకుంటారు, మా మమ్మీ మా కోసం ఇంత మంచి రెసిపీస్ చేసి పెడుతుంది బయటవి కాకుండా అనేసి. అలాగ వేసేసిన తర్వాత సెకండ్ వాయిన్ కూడా ఇలా వేసేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు my dear unsubscribers, please me right side button ఒకసారి సబ్స్క్రైబ్ చేసుందో లేదో చూడరా. చూసారా, సబ్స్క్రైబ్ చేసి లేదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల, మీరు లైక్ చేయటం వల్ల నా ఛానల్ అనేక మందికి రీచ్ అవుతుంది. నా ఛానల్ గ్రో అవడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ thank you, చేయబోతున్న వారందరికీ కూడా thank you. చూడండి ఫైనల్గా ఆ కొంచెం పిండితో ఎన్ని పునుగులు అయినాయో చూడండి. ఓకేనా, తక్కువ పిండి ఎక్కువగా క్వాంటిటీ వచ్చేటట్లు, ఎక్కడ ఆయిల్ పీల్చలేదు, చక్కగా క్రంచీగా ఉంది చూడండి. ఒక్క టూ ఫింగర్స్తోనే నలిపితే నలిగిపోయేటట్లుగా ఉంది, లోపల చక్కగా ఉడికిపోయింది, కాలిపోతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఇట్లా వేడి వేడిగా చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. Thank you.